ఒక వ్యక్తి కారణముగా ఒక చిన్న పల్లెటూరు నరకముగా మారింది. అంటే ఒక ఊరు మంచి మంచి నవ్వులతోటి, మాటలతోటి, కేకలతోటి, చిన్నపిల్లల యొక్క ఆటపాటలతోటి నిండి ఉన్న ఒక చిన్న పల్లెటూరు ఎందుకు ఈ యొక్క నరకముగా మారింది? అలాగే అక్కడున్న ప్రతి ఒక్క మనిషి అకస్మాత్తుగా ఎందుకు అదృశ్యమయ్యారు అనే దాని గురించి ఈ యొక్క రహస్య ఘటన మన యొక్క భారతదేశంలోని రాజస్థాన్ రాష్ట్రంలో కుల్దారా గ్రామంలో జరిగిన ఒక యథార్థ సంఘటన గురించి నేను మీకు ఈ యొక్క వీడియోలో పూర్తిగా మీకు అర్థమయ్యే రీతిలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. మీకు ఈ యొక్క మిస్టీరియస్ ఫ్యాక్ట్ గురించి మీకేమైనా తెలిసి ఉన్నా, మీరేదన్నా మీ యొక్క ఒపీనియన్ చెప్పాలనుకున్నా నాకు తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. సో ఇది కల కాదు, ఇది నిజంగా జరిగిన ఒక యథార్థ సంఘటన గురించి నేను మీకు క్లియర్గా ఈ యొక్క వీడియోలో ఈ యొక్క మిస్టీరియస్ ఫ్యాక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో తప్పకుండా వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. So let's start the actual video, the mysterious fact.
ఇప్పటి నుంచి సుమారు మూడు వందల సంవత్సరాల క్రితం కుల్దారా అనే ఒక ధనికమైన గ్రామం ఉండేది. ఇక్కడ నివసించిన వారందరూ పాలీవాల్ బ్రాహ్మణులు అనమాట. సో వారి యొక్క తెలివి, వ్యాపారాలు, వ్యవసాయం రీత్యా పేరు ప్రఖ్యాతి కాంచిన ఉన్నవాళ్ళు. గుట్టలు, ఇసుకలు అయినా కూడా నీటి వ్యవస్థ చాలా అద్భుతంగా ఉండేది. వీళ్ళ యొక్క సంతోషం చూసి ఆ యొక్క చుట్టుప్రక్కల ఉన్న గ్రామాలు, పట్టణాలు ఎవరికైనా సరే అసూయ వచ్చే విధముగా ఉండేది. కానీ ఒక వ్యక్తి వల్ల ఈ యొక్క గ్రామ జీవితం అనేది నరకంగా మారింది. సో ఈ యొక్క వ్యక్తి ఎవరు, అలాగే ఈ యొక్క మంచిగా ఉన్న ఊరుని ఒకే రాత్రిలో అక్కడున్న ప్రతి మనిషి అకస్మాత్తుగా కనిపించకుండా ఎలా పోయాడు? అండ్ ఇది ఒక కల కాదు, ఇది కంప్లీట్గా నిజంగా జరిగిన ఒక యథార్థ సంఘటన. మరి ఆ యొక్క వ్యక్తి పేరు సలీం సింగ్. జైసల్మేర్కి అప్పటికి క్రూరమైన దివాన్ అన్నమాట. అతను కుల్దారా గ్రామ పెద్ద కూతుర్ని చూసి అతని మీద మనసు పడి అతని యొక్క అందం మీద అతనికి కన్ను పడింది. అతను బలవంతంగా పెళ్లి చేసుకోవాలని ఆమెని పదే పదే ఆదేశిస్తూ ఉండేవాడు. పెళ్లికి అంగీకరించకపోతే గ్రామాన్ని శిక్ష శిక్షిస్తానని కూడా బెదిరించేవాడు. గ్రామస్తులకు ఇప్పుడు ఒకటే ఒక నిర్ణయం అయితే ఉంది. మొదటిది, గౌరవం కాపాడాలా, లేకపోతే అతని అతని శిక్షిస్తాడనే భయానికి లొంగిపోవాలా అనే ఒక గొప్ప నిర్ణయానికి వాళ్ళు లో కట్టుబడి ఉన్నారు. ఒక రాత్రి అకస్మాత్తుగా చంద్రుడు మేఘాల వెనుక దాగి ఉన్నాడు. కుల్దారా గ్రామం అంతా నిశ్శబ్దంగా ఉంది. ఆ రాత్రి కుల్దారా ప్రజలు ఎటువంటి శబ్దం లేకుండా గ్రామాన్ని పూర్తిగా ఖాళీ చేశారు. నూట యాభై నాలుగు గ్రామాలు కలిసి ఈ యొక్క కుట్రను చేశారు అనేది మనకి తెలిసిన ఒక సంఘటన. ఒక మనిషిని, ఒక జంతువుని కూడా ఆ యొక్క గ్రామం నుండి అక్కడి నుండి వదిలి పెట్టలేదు. ఎక్కడికి వెళ్ళారు వీళ్ళంతా, ఎలా వెళ్ళారు, ఎవరూ చూడలేదు, వినలేదు. కానీ వెళ్ళేటప్పుడు మాత్రం గ్రామం మీద ఒక శాపం పెట్టారు. కుల్దారా నేల మీద ఎవరూ జీవించలేరు అనే శాపాన్ని వీరు వెళ్ళేటప్పుడు ఆ శాపాన్ని ఆ యొక్క గ్రామం మీద పెట్టారు. ఆ తరువాత ఎన్నోసార్లు వీళ్ళ గ్రామాన్ని తిరిగి ప్రారంభించడానికి ప్రయత్నించారు చాలామంది. కానీ వాళ్ళకి అక్కడ ఒక విచిత్రమైన శబ్దాలు, రాత్రిపూట ఇండ్లలో లైట్లు వెలగడం, ఎవరూ లేని చోట ఎవరో వెంబడి వెంబడిస్తున్నట్టుగా అనిపించడం చాలా వారికి తెలిసినవి. జీవించి బయటపడిన వారు మళ్ళీ అక్కడికి వెళ్ళటానికి ధైర్యము చేయలేదు. దీని యొక్క ప్రాబ్లం ఏంటి అని శాస్త్రవేత్తలు లాజిక్ వెతికారు. కానీ ఇలా ఒకే రాత్రిలో గ్రామం ఖాళీ అయింది, ఎందుకు మళ్ళీ జీవితం ఈ యొక్క గ్రామంలో మొదలు కాలేదు అనే పలు విధములైన సందేహాలు ఈ యొక్క శాస్త్రవేత్తలకు తెలిసినవి. కానీ ఇక్కడున్న గ్రామ ప్రజలు, వాళ్ళ యొక్క దగ్గర ఉన్న గ్రామ ప్రజలు ఏమని చెప్పారంటే, ఇక్కడ భూకంపం వస్తూ ఉండేదని, అలాగే నీటి కొరత చాలా ఉండేదని పలు కారణాలు చెప్పేవారు. కానీ ఏ ఒక్క కారణం ఇప్పటిదాకా నిరూపితం కాలేదు. పారానార్మల్ టీమ్స్ కూడా అక్కడైతే పలు విధములైన రీసెర్చ్ చేసి పరిశీలించాయి. కానీ వాళ్ళకి చివరిగా తెలిసినది ఏంటంటే, వాళ్ళు అక్కడ ఉంచిన కెమెరాలో అనుమానాస్పద నీడలు కనిపించడం, స్పష్టమైన ఫుట్ స్టెప్స్ రికార్డ్ అవ్వడం, ఒక దెయ్యం స్వరం రికార్డ్ అవ్వడం, వాళ్ళకి అక్కడ పలు విధములైన శబ్దాలు, పాదాల అడుగులు, అలాగే అనుమానాస్పదమైన నీడలు అనేవి చాలా అక్కడ కనిపించాయి. చివరిగా వాళ్ళ యొక్క పరిశీలనలో, వాళ్ళ యొక్క ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు చివరిగా చెప్పిన మాట, there is something very dark here, అంటే ఇక్కడ ఏదో ఉంది కానీ అది తెలియట్లేదు అనే దాన్ని వాళ్ళు చివరిగా ఒక డౌట్నైతే రేస్ చేసి ఉంచారు. మరి ఇప్పుడు కుల్దారా ప్రజెంట్ కండిషన్ ఎలా ఉంది అని మనం తెలుసుకుంటే, ఇప్పుడు కుల్దారా గ్రామం అనేది ఒక టూరిస్ట్ స్పాట్గా మన యొక్క రాజస్థాన్ రాష్ట్రంలో ఉంది. పగలు వేలాది మంది వస్తూ ఉంటారు, కానీ రాత్రి మాత్రం అక్కడ ఎవరూ ఉండటానికి ధైర్యం చేయలేరు.
కానీ అక్కడ ఉన్న గ్రామస్తులు చెబుతున్న కథ ఏంటంటే, సూర్యుడు అస్తమిస్తే ఈ కుల్దారా మేల్కుంటుంది అనేది. సో ఇవాల్టి వరకు ఈ రహస్యానికి ఎటువంటి సమాధానం లేకుండా ఉంది. ఈ యొక్క పాలివాల్ బ్రాహ్మణులు ఎక్కడికి పోయారు? అసలు వాళ్ళు వెళ్ళేటప్పుడు శాపం నిజమేనా? వాళ్ళు పెట్టిన శాపం నిజమేనా? నిజంగా ఎవరైనా ఇంకా ఇక్కడ ఉన్నారా? లేదా ఆ ప్రాణాలు ఇంకా కుల్దార వీధుల్లోనే తిరుగుతున్నాయా అనేది ఇక్కడ షార్ట్ సస్పెన్స్. ఇది కుల్దారా ఒకే రాత్రిలో ఖాళీ అయిన గ్రామం యొక్క రహస్యం. ఈ కథ మీకు ఎలా అనిపించింది? మరో హాంటెడ్ ప్లేస్ రహస్యం తెలుసుకోవాలంటే మన యొక్క Dark Secrets Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో నెక్స్ట్ mystery లో కలుద్దాం. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి. Stay tuned for more mysterious facts videos. Thanks for watching.